Audio Jungle.
Hello friends, welcome to my channel. ఈరోజైతే మనం talakaya Kura ఎలా వండాలో చూద్దాము. సో ముందుగా మంచిగా ఒక తలకాయనైతే తీసుకున్నాం, మేక తలకాయని మొత్తం మంచిగా కట్ చేయించుకొని ఇప్పుడు మంచిగా కడిగి పెట్టుకున్నాను. సో ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకుందాం. సో సన్నగా ఎండు కొబ్బరిని అయితే కోసి చేసేసుకోండి. నెక్స్ట్ గసగసాలు, కొంచెం జీడిపప్పు, 4 లవంగాలు అండ్ కొంచెం దాల్చిన చెక్క, షాజీరా, ఇంకా 2-3 ఇలాచీ అన్నమాట. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి తిప్పేసుకుందాం మిక్సీలో వేసి. సో ఇట్లా పౌడర్ లాగా అయినాక ఇప్పుడు ఇలా కొంచెం వాటర్ యాడ్ చేసి పేస్ట్ లాగా పట్టుకోవాలన్నమాట. సో ఈ మసాలాని ప్రిపేర్ చేసి పక్కకు పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టేసుకోండి. సో కుక్కర్ వేడైనాక తగినంత ఆయిల్ వేసుకోండి. నేనైతే 4 స్పూన్స్ ఆయిల్ వేస్తున్నా. సో ఇప్పుడు ఆయిల్ వేడైనాక బగారా ఆకు, దాల్చిన చెక్క, లవంగాలు, షాజీరా వేసుకుందాము. మంచిగా కొంచెం వేగినాక ఇప్పుడు మనం సన్నగా కోసుకున్న ఒక ఉల్లిపాయలు 2 పెద్దవి, కళ్యమాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి, పుదీనా అన్నమాట. ఇవన్నీ వేసేసి మంచిగా వేయించాలి నూనెలో. మంచి గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా వేయించుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఒక 1 స్పూన్ అల్లం పేస్ట్ అయితే వేసినాను. సో అల్లం పేస్ట్ని పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. ఇప్పుడు 1 స్పూన్, చిన్న స్పూన్ అనమాట, చిన్న స్పూన్తో పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఒక పెద్ద టమాటా సన్నగా ముక్కలు కోసి పెట్టుకొని టమాటా వేసేసుకోవాలా. సో టమాటా వేసినాక 2 నిమిషాల టమాటా వేగినాక ఇప్పుడు మనం మంచిగా ముందుగా కడిగి పెట్టుకున్నాం కదా talakaya Kura. సో talakaya Kura మొత్తం వేసేసుకొని ఇప్పుడు మంచిగా కలుపుకోవాలి పైకి కిందికి. ఇప్పుడు కొద్దిసేపు అది నూనెలో ఏమంటారు వేగాలన్నమాట. మూత పెట్టేసి చిన్న మంట పెట్టుకొని ఒక 10 మినిట్స్ వదిలేద్దాం. ఇప్పుడు 10 మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దాం. చూసినారు కదా, మొత్తం మంచిగా వాటర్ వచ్చేసి ఇట్లా ఉడుకుతుంది. సో ఇప్పుడు పైకి కిందికి ఒకసారి కలుపుకొని 2 స్పూన్స్ కారం, రుచికి సరిపడా ఉప్పు అండ్ ధనియాల పొడి, మళ్ళీ ఏమో ఎవరెస్ట్ మటన్ మసాలా, ఎవరెస్ట్ గరం మసాలా కూడా ఉంటుంది కదా పౌడర్ది, అది కూడా వేసుకుందాం కొంచెం. నెక్స్ట్ ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా, మన ఏమంటారు పేస్ట్ని తయారు చేసి పెట్టుకున్నాం కదా మసాలా పేస్ట్ని పచ్చిది, అది మొత్తం ఇందులో వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు మంచిగా ముక్కలన్నిటికీ ఇవన్నీ పట్టేలాగా కలుపుకోవాలి. సో మంచిగా కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒక 5 మినిట్స్ మూత పెట్టేసి పెడదాము. సో ఇప్పుడు మూత తీసి చూస్తే చూసినారు కదా, మంచిగా ఉడికి పట్టింది, ఆ కారం అనేది పట్టేయాలన్నమాట. ఇప్పుడు మనం సరిపడా వాటర్ పోసుకుందాం. అంటే ముక్కలు మునిగేదాకా పోసేసుకోవాలి. వాటర్ పోసుకొని ఒకసారి కలుపుకొని కుక్కర్ మూత పెట్టేద్దాం. ఇప్పుడు విజిల్ పెట్టేద్దాం. ఇప్పుడైతే ఒక 5-6 విజిల్స్ రానియాలి, అప్పుడు మంచిగా ఉడుకుతుంది అనమాట. ఒక 5-6 విజిల్స్ వచ్చినాయి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. చూసినారు కదా, మంచిగా ఉడికింది. సో ఈ వాటర్ కన్సిస్టెన్సీ అనేది ఎక్కువ ఉంటే మనం మళ్ళీ కొంచెం దగ్గరికి చేసుకుందాం కూరని. సో నేను మళ్ళీ ముట్టిస్తున్నా. సో కొంచెం దగ్గర అయ్యేదాకా పెట్టేస్తే ఒక 5 మినిట్స్లో అయిపోతుంది. మంచిగా కూర మొత్తం దగ్గర పడినాక పైనుంచి కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి దించేస్తే అయిపోతుంది. talakaya Kura రెడీ అన్నమాట. సో మీకు గనక ఈ కర్రీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. So ఈ కూరని వేడివేడి అన్నంలో కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. సూప్ ఎక్కువ పెట్టుకొని చపాతీ వేసుకొని కూడా నానేసుకొని తింటే ఇంకా బాగుంటుంది. సో నచ్చితే లైక్ చేయండి. Thank you.